Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో మా గార్డెన్లో ఏమేమి రకాల మొక్కలు ఉన్నాయో చూద్దాం రండి. నెక్స్ట్ వంకాయలు టమాటాలు ఉన్నాయి, హార్వెస్ట్ చేసుకుని వాటితో కర్రీ చేసుకుందాం. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. లైక్ చేసి కామెంట్ పెట్టండి నా వీడియోస్ ఎలా ఉంటున్నాయో, మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నది కూడా కామెంట్ పెట్టండి. శీతాకాలం అయితే చక్కగా కూరగాయలు బాగా పండుతాయి. వేసవకాలం వచ్చినప్పటికీ మొక్కలు సరిగ్గా రావన్నమాట. వేసవకాలం ఉల్లిపాయలు వస్తుంటాయి. మా గార్డెన్లో చూడండి ఉల్లినారు వేసాము. అంటే నర్సరీ నుంచి తెచ్చి మేము ఉల్లినారు పాతాం అన్నమాట. చూడండి చాలా బాగా వచ్చాయి. నేను లాస్ట్ వీక్ అయితే ఇవన్నీ కొన్ని ఉల్లికాడలు కోసేసి కర్రీ వండాను అనమాట. దాని తర్వాత ఏంటంటే అన్నీ వంగిపోతున్నాయి, ఇలా కిందకి కాళ్ళన్నీ వంగిపోతున్నాయి అనేసి ఉల్లికాడలు కొన్ని కట్ చేసేసామన్నమాట. చూడండి మొక్క అయితే చాలా స్ట్రాంగ్గానే వచ్చింది, కానీ అలా వంగిపోతున్నాయి, అందుకని కొన్ని కట్ చేసేసి కర్రీ చేసామన్నమాట. ఈ క్యాబేజీలు చూసారా, ఎందుకో ఈసారి నాకు క్యాబేజీలు కాలీఫ్లవర్స్ రాలేదు. చూడండి అలా విడుస్తున్నాయి, మళ్ళీ మొత్తం విడిసిపోతున్నాయి అన్నమాట. బుట్టలాగా ఉండకుండా విడిసిపోతుంది మొత్తం. ఉల్లికాడలు ఎక్కువే వేసాము, రెండు మళ్ళీ కింద వేసామన్నమాట. ఇదొకటి అదొకటి. కానీ ఉల్లికాడలు బాగానే వచ్చాయిలండి. ఉల్లిపాయలు ఎలా వస్తాయో చూద్దాం. వాటర్ తక్కువ పెట్టుకోవాలి ఉల్లికాడలకి. మనం ఉల్లినారు దుంప ఐటమ్ ఏదేసినా సరే వాటర్ తక్కువ పెట్టాలి. ఉల్లిపాయలు కేజీ వరకు వస్తాయేమో చూద్దాము, బాగానే వచ్చాయి. ఇక్కడ టమాటా వేసాము. మొత్తం టమాటాలు అయితే పూతొచ్చి బాగానే వచ్చాయి కాయలు. నేను చాలాసార్లు కోసాను అనమాట. లాస్ట్ టైం కూడా టమాటాలో చూపించాను కదా. అన్నీ కిందకున్నాయి, కర్రలు వేసి కట్టుకోవాలి. కొంచెం చిన్న సైజు వచ్చేసాయి టమాటాలు. వేపపిండి కూడా వేసాను, ఎందుకో డల్లగా ఉన్నాయి చెట్లు. శీతాకాలం అయితే చాలా బాగా వచ్చాయి, ఎండలు ఎక్కువైపోయాయి కదా, ఇప్పుడు కొంచెం తగ్గాయి అనమాట. ఇగో చూడండి టమాటా కాయలు కిందకున్నాయి కొంచెం చూడండి. ఇగో పచ్చికాయలు ఉన్నాయన్నమాట, లేకపోతే కోసేద్దును. ఇవన్నీ టమాటా మొక్కలే. వీటికి మామూలు ఇంట్లో ఫెర్టిలైజర్ వేయడం కదా, రైస్ కడిగిన వాటరు, కిచెన్ వేస్ట్, నెక్స్ట్ ఏంటంటే అప్పుడప్పుడు గేదెలు గెత్తం ఇవన్నీ వేస్తున్నాం అన్నమాట. దానికోసమని కొంచెం వస్తున్నాయి. ఎందుకో మొక్కలన్నీ కొంచెం డల్గా ఉన్నాయన్నమాట. మళ్ళీ వేపపిండి ఇవన్నీ వెయ్యాలి. ఇక్కడ చూడండి కాకరపాదు. లాస్ట్ ఇయర్ అయితే నాకు కాకరపాదు ఇదే ప్లేస్లో చాలా కాయలు వచ్చాయన్నమాట. ఇప్పుడు కూడా చాలా హెల్తీగా వస్తుంది. దాని ఆకులు చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో. చిన్న చిన్న కాయలు వస్తున్నాయి అన్నమాట. తీగ చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో. ప్రతి ఆకాకి చక్కగా కాకరకాయలు వస్తున్నాయి. చూడండి చిన్న చిన్న పిందెలు వస్తున్నాయి ఇప్పుడు.
కాకరపాదు అయితే చాలా బాగా వచ్చిందనమాట. ఈ కాకరపాదుకి ఏంటంటే బూడిద చల్లుకుంటూ ఉండాలి, లేకపోతే చిన్న చిన్న పురుగులు పట్టేస్తుంటాయి. నేను ఈసారి ఎలా చల్లాలో చూపిస్తాను. మామూలుగా కొంచెం కొంచెం మంట వేసి ఆ బూడిద జల్లేస్తుంటాను అనమాట. ఈ పందిరి వేసాము కాకరపాదుకి. చూడండి చిగుర్లు అయితే చాలా స్ట్రాంగ్గా వస్తున్నాయి, బాగా వస్తున్నాయి అన్నమాట. అంతా ఇప్పుడు పువ్వు చిన్న చిన్న కాయ వస్తుంది. కొన్ని పువ్వులు కోసి పాలినేషన్ చేద్దాం. ఇగో చూడండి, ఇలా కోసేసి దానికి పాలినేషన్ చేయాలి. నాకు బాగా అలవాటు అనమాట. ఏదైనా ఫ్లవర్ వచ్చినప్పుడు కూరగాయల చెట్లు పక్క పువ్వు కోసేసి దాని మీద ఆ పుప్పొడి టచ్ అయ్యేలాగా పెడితే పాలినేషన్ అవుతుంది, త్వరగా కాయలు వస్తాయి అన్నమాట. కాకరపాదు లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడే వేసాము, అదే పందిరి ఉండిపోయింది, దానికి మళ్ళీ ఇక్కడే పెట్టేసామన్నమాట పాదులు. ఇప్పుడు ఈ పందిరికి ఎక్కిచ్చేద్దాము. ఈ పువ్వులు ఉంటాయి కదా, ఇవి కాకర పువ్వులు కాయరానది తీసుకుని అది పాలినేషన్ చేయాలన్నమాట. చిన్న చిన్న కాయలు వస్తున్నాయి ఇప్పుడు కాకర పాదుకి కాయలు అయితే. ఇక్కడ చూడండి బంతి చెట్లు, చామంతులు అన్నీ అయిపోయి. ఇవి చూడండి ఇక్కడ క్రోటన్స్ పెరుగు డబ్బాల్లో కొన్ని మొక్కలు పెట్టాను. ఇది చూడండి నీలగోరింటాకు చాలా బాగా వచ్చే మొక్కలు. చామంతి చూడండి అన్నీ ఎండిపోయాయి అనమాట. ఇప్పుడు కింద నుంచి చిగుర్లు వస్తున్నాయి. వీటిలో నుంచి తీసేసి కింద వేసేసుకుంటే ఎక్కువ వస్తాయి. ఇది చూసారా పొటాటో తొక్కలేస్తాం కదా, అది మొక్క వచ్చేసింది అనమాట కిచెన్ వేస్ట్లో. కనకాంబరాలు ఇప్పుడు ఇంకా కనకాంబరాలు నాకు చాలా చెట్లు ఉన్నాయి. ఈ బంతి చెట్లలో కనకాంబరాలు చాలా ఉన్నాయన్నమాట. వాటిని ఒకసారి తవ్వించుకోవాలి. ఇంకా ఈ వేసవకాలం బాగా వస్తాయి కనకాంబరం పువ్వులు. ఇదైతే ఇది చూడండి, ఇంకా గ్లాసుల్లో కూడా నేను అలా కొన్ని మొక్కలు పెట్టాను. కనకాంబరాలు స్టార్ట్ అయిపోయాయి చూడండి, అప్పుడే బాగానే వచ్చాయి కనకాంబరం పువ్వులు. చూడండి చెట్టు అంతా కొంచెం పెద్ద చెట్టే అయ్యింది ఇది, దానివల్ల కొంచెం పువ్వులు ఎక్కువ వచ్చాయన్నమాట. ఈ మిరప చెట్టు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయి అసలు, చాలా బాగున్నాయి. ఇంకా పెద్దవి అవుతున్నాయి, అందుకే కొయ్యలేదు వాటిని. ఈ టమాటాలు కూడా కొంచెం హైబ్రిడ్ అనుకుంటా బాగా వచ్చాయి. ఇవి మనం కొన్న టమాటాలు కిచెన్ వేస్ట్లో వేస్తాం కదా, ఈ మొక్కలు వచ్చి చక్కగా కాయలు వచ్చాయి అన్నమాట. ఇవన్నీ వంగ మొక్కలు కూడా చచ్చిపోయి ఎందుకో అసలు సరిగ్గా రాలేదు. చూడండి ఎలాగా ఎందుకో మరి పురుగు పట్టి కిందకు పురుగు పట్టేస్తుంది అనుకుంటాను. వేపపిండి కొంచెం ఎక్కువ వేయాలి. ఇక్కడ గోంగూర వేసాను, గోంగూర కూడా సరిగ్గా ఎదగలేదు చూడండి, ఇలా గిడస మారిపోయినట్టు అయిపోయిందనమాట. చిన్నప్పుడే పువ్వులు వచ్చేసాయి, కాయలు వచ్చేసాయి వాటికి. వంకాయలు కొన్ని ఉన్నాయి కోసుకుందాం. ఇంకో నల్ల వంగ చెట్టుకి చాలా కాయలు కోసాను అనమాట. అది వీడియో రాలేదు, తీసాను కానీ సరిగ్గా రాలేదు. ఈ తెల్ల వంకాయలు తెల్లంగ చెట్లు, నల్లంగ చెట్లు చాలా ఉన్నాయి. ఆ కాయలు కూడా సైజు చిన్న చిన్న కాయలు అయిపోయి ముదిరిపోతాయేమో అనుకుని కోసేసాను అనమాట. కాయలు ఎందుకో సైజు కూడా పెద్దవి అవ్వట్లేదు, చిన్న చిన్న కాయలు వస్తున్నాయి. వీటికి బలం తగ్గిపోయింది. మళ్ళీ ఒకసారి అంతా తవ్వించేసి గత్తం వేయించుకోవాలి. గత్తం వేయించుకుని తవ్వించేసుకుని అప్పుడు మొక్క పాతుకుంటే మనకు బాగా వస్తుంది. చూడండి తెల్ల వంకాయలు బుడతల్లా చిన్న చిన్న కాయలు అయిపోయాయి అనమాట. వంగ చెట్లు అక్కడ కొన్ని అక్కడ కొన్ని ఉన్నాయి. ఒకే చోట వేసాము, కానీ కొన్ని కొన్ని మొక్కలు మిగిలిపోతే ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ పాతేసాం. ఇలా అక్కడ ఒకటి అక్కడ ఒకటి వచ్చింది. నల్ల వంకాయలు అనమాట ఇవి. నల్ల వంకాయలు కూడా కోసాము. ఇవన్నీ ఇందా చూసారు కదా, అన్నీ ఉల్లికోడులు, ఉల్లికాళ్ళు అనమాట. ఎంత చక్కగా కనిపిస్తున్నాయి చూడండి. అది కర్రీ వండుకుంటే, ఎండ్రాయిలు వేసి వండుకుంటే కర్రీ చాలా బాగుంటుంది ఉల్లికాడల్లో. నల్ల వంకాయలు చాలా వచ్చాయి. కొన్ని నల్ల వంకాయలు, తెల్ల వంకాయలు వచ్చాయి. అన్నీ సైజు చిన్న చిన్న కాయలు వచ్చాయి అన్నమాట. ఒక 4-5 కోతలు అయితే పెద్ద కాయలు వచ్చాయి. అక్కడి నుంచి చిన్న చిన్న కాయలు అయిపోయాయి వంకాయలు. ఇవన్నీ ఉల్లికాడలు. ఇప్పుడు ఉల్లిపాయ స్టార్ట్ అవుతుందన్నమాట. చిన్న చిన్న ఉల్లిపాయలు వస్తున్నాయి. ఇవన్నీ టమాటాలు. అంటే ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ పాతేస్తున్నాం మేము. ఒక మడికి మిగిలిపోయినాయి వేరే చోట పాతున్నాం అనమాట. టమాటాలు చూడండి, చిన్న చిన్న కాయలే ముగ్గిపోతున్నాయి. చెట్లు కూడా వాడిపోతున్నాయి. ఇలా ముగ్గిపోయి చిన్న సైజు ఎదగకుండా అలా చెట్లు వాడిపోతున్నాయి అన్నమాట. చిట్కాలు కూడా చెప్పండి, ఏమేమి వేస్తే కరెక్ట్గా వస్తాయి అన్నది. వీడియో చూసిన వాళ్ళు నాకు కొంచెం సలహాలు కూడా ఇస్తుండండి. తెలుస్తుంటుంది కదా, సలహాలు ఇస్తే నేను కూడా పాటిస్తుంటాను. నాకు చాలామంది ఒక్కొక్కరు చెప్తుంటారు, అవి పాటిస్తుంటాను. ఒకప్పుడైతే నాకు మందార చెట్లకి అన్నిటికి మిల్లీ బగ్స్ పట్టేసాయి అన్నమాట. అప్పుడు చాలామంది సలహాలు ఇచ్చారు, దాని ప్రకారంగా చేస్తే తగ్గింది. బిళ్ళగన్నేరు ఫ్లవర్స్ అయితే అసలు ఒక చెట్టు వేసుకుంటే చాలు, చెట్టు నిండా బోల్డ్ అన్ని ఫ్లవర్స్ వస్తాయి. దాని కింద కూడా బోల్డ్ మొక్కలు వచ్చేస్తుంటాయి. ఇది మందార చెట్టు, పసుపు కలర్ మందారం అన్నమాట. ఎల్లో కలర్ ఫ్లవర్ చాలా బాగా వస్తుంది. ఎక్కడ చూసారా గుమ్మడిపాదు. గుమ్మడిపాదు అయితే అసలు పిందెలు వస్తున్నాయి, రాలిపోతున్నాయి. అసలు ఇప్పటికి పెద్ద పెద్ద కాయలు అయిపోవాల్సింది ఇవి. చూడండి చక్కగా ఎంత పిండి వచ్చిందో. ఇది కొన్ని రోజులకి రాలిపోతుంది అనమాట. ఇక్కడ ఒకటి చూడండి రాలిపోయింది. అసలు ఎందుకు రాలిపోతున్నాయి అవి? ఏం వేయాలో చెప్పండి, కొంచెం సలహా ఇవ్వండి పిందెలు రాలకుండా.
చూడండి బోల్డ్ అన్ని ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. కానీ పిండి వస్తుంది దాంతోపాటు. చూడండి ఎన్ని పువ్వులు వచ్చాయో, కానీ రాలిపోతున్నాయి ఎందుకో. మన బాస్కో గడికి ఎంజాయ్ ఇంక తిరుగుతాడు. ఈ వంగ చెట్టుకి లాస్ట్ టైం అయితే ఎంత పెద్ద పెద్ద కాయలు వచ్చాయో, ఎందుకో మరి అన్నీ ఇప్పుడు చిన్న చిన్న సైజ్ అయిపోయాయి. ఫస్ట్ 4-5 కోతలు పెద్ద కాయలు వచ్చాయి, దాని తర్వాత చిన్న చిన్న కాయలు అయిపోయాయి అన్నమాట. కొంచెం కాయలు కూడా గింజ వచ్చినట్టు అయిపోయాయి కాయలన్నీ. ఇవన్నీ కోసినవన్నీ తీసుకువెళ్ళి అప్పుడు కర్రీ చేద్దాం. అంటే అప్పటికప్పుడు కోసుకుని చక్కగా తింటే అసలు వంకాయ కూడా భలే ఉడికిపోయిందనమాట. చూడండి ఇన్ని వచ్చాయి. ఊరికే కవర్ పట్టుకెళ్ళి దాంట్లో కోసుకుని వచ్చేసాం. బాగానే వచ్చాయి, ఒక 2 రోజులకు సరిపోయినన్ని వచ్చాయి అన్నమాట. చిన్న చిన్న వంకాయలే కోసాను, ఎందుకో ముదిరిపోయినట్టు అయిపోయాయని చిన్న కాయలే కోసేసాను. అవి ఇంకా కాపు సరిగ్గా రావట్లేదు ఎందుకో. చూడండి ఒక 2 రోజులు సరిపడగా వచ్చాయి మనకు చాలు. చూడండి ఇది రౌండ్ వంకాయలు, అసలు ఫస్ట్ టైం అయితే పెద్ద పెద్ద కాయలు వచ్చాయి. నల్ల వంకాయలు కూడా చాలా పెద్ద వచ్చాయి అన్నమాట. సైజ్ అంతా తగ్గిపోయింది. సర్లేండి మనకు కర్రీకి సరిపోతుంది కదా, ఏముంది కొనుక్కో అవసరం లేకుండా చక్కగా కర్రీకి సరిపోతుంది. ఇలా ఆర్గానిక్గా పండించుకుంటే మనకి హెల్త్కి కూడా మంచిది. జస్ట్ చూడండి ఆల్రెడీ తాలింపు వేసాను, జస్ట్ చూపిద్దామని అంతే. కర్రీ అయితే చేయడం ఏం చూపించలేదు. ఈరోజు మన గార్డెన్లో టమాటాలు, వంకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ మన గార్డెన్లో వచ్చినవి కదా, అందుకే ఒకసారి అలా చూపిస్తున్నాను అనమాట. వంకాయలు అయితే అసలు 5 మినిట్స్లో కర్రీ అయిపోయింది. వంకాయలు జస్ట్ వేసిన 2 మినిట్స్లోనే మెత్తగా అయిపోయాయి అనమాట. వంకాయ టమాటా అలా కలిపేసి పచ్చిమిరపకాయలు కరివేపాకు అన్నీ వేసేసాను. వేసేసుకుని ఉప్పు కారం వేసేసుకుని కొంచెం వాటర్ వేసి ఉడికిన తర్వాత బాగా దగ్గరికి అయ్యాక దింపేసుకుంటే కర్రీ అసలు చాలా బాగుంది. నేను వంకాయ కర్రీలో ఎండు చేపలు వేసుకున్నాను. ఇష్టమైన వాళ్ళు ఎండు చేపలు వేసుకుని కర్రీ చేసుకుంటే వంకాయ టమాటా ఎండు చేపల కర్రీ చాలా బాగుంటుంది. చిన్న చింతపండు వేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుందన్నమాట కర్రీ అయితే. చూడండి ఎలా మెత్తగా ఉడికిపోయిందో, చాలా త్వరగా కూడా అయిపోతుంది. కొన్న అయితే కొంచెం గట్టిగా టైం పడుతుంది కదా ఉడకడానికి, ముక్కలు ముక్కల కింద ఉండిపోతాయి. మనం పండించుకున్న అయితే చూడండి చక్కగా మెత్తగా ఉడికిపోతుంది అనమాట. జస్ట్ మేము ఆయిల్ తక్కువ వేసుకుని అలా వండేసుకుంటాము. కర్రీస్ అయితే సింపుల్గా అయిపోతుంటాయి.
ఇలా మన ఇంట్లో పండించుకుని వండుకున్నప్పుడు చాలా టేస్ట్గా ఉంటాయి కర్రీస్ కూడాను. నెక్స్ట్ మనకి కాకరకాయలే నెక్స్ట్ మన గార్డెన్లో ఆర్గానిక్గా పండించుకున్న కూరగాయలు కోసుకుని ఇలా కర్రీ చేసుకుని తింటే ఆరోగ్యంగా ఉంటాం. మందులు లేకుండా ఇలా కొన్ని కూరగాయలు వచ్చినా సరిపోతుంది. ఇలా పండించుకుంటే చిన్న ప్లేస్లు ఉంటే ఇలా పండించుకుని తింటే హెల్త్కి కూడా చాలా మంచిది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా వీడియో. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.